హాయ్ అండి, బాగున్నారా? ఈ వీడియో ఏమంటే నిన్న సాయంకాలం ఉంది, అంటే జనవరి 1 రోజుది. ఈ పాప ఏమంటే నాకు గ్రీటింగ్ కార్డు ఇస్తుంది. ఈ పాప నాకు గ్రీటింగ్ కార్డు ఇవ్వంగానే నాకు నా చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చినాయి. నా ఫ్రెండ్స్ ఇలాగా ఇచ్చేది గ్రీటింగ్ అయితే రాసి. ఈ పాప అయితే పక్కింటి పాప, మా బంధువులేను, నాకైతే తెచ్చి ఇచ్చింది. మా చిన్నప్పుడైతే గ్రీటింగ్ వేసుకునే దానికి కూడా డబ్బులు ఉండేదిలే. ఆ జనవరి 1కి అయితే మా అమ్మని అడిగితే డబ్బులు లేవు అని చెప్పి అనేది. తర్వాత నా ఫ్రెండు సుజాత అని ఒక అమ్మాయి అయితే ఉండేది. ఆ అమ్మాయి అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలనేసి, అంటే మా ఫ్రెండ్సే ఇవ్వాలనేసి అమ్మాయి పేర్లు రాసుకొని తెచ్చుకునేది చాక్లెట్లు, ఆ గ్రీటింగ్ కార్డు. తర్వాత నేను రాను అని నన్ను మా ఇంటికి వచ్చి పిలిచేది. తర్వాత నేను రాను, నా కాడ డబ్బులు లేవు నేను ఇచ్చేదానికి అని చెప్పి అనేది ఫ్రెండ్స్కి. ఇవ్వనక్కర్లేదులే నేను ఇస్తాను రా అనేసి ఆ అమ్మాయి రాసుకో ఉంటుంది కదా గ్రీటింగ్ పైన పేర్లు, అవి కొట్టేసి నా పేరు రాసి నువ్వు ఇచ్చినట్టు ఇచ్చుకో అని చెప్పని చెప్పేది. నాకు ఆ రోజులైతే గుర్తొచ్చింది నాకు ఇవ్వగానే. ఈ పూలు ఏమంటే మా చెట్టుకి పూసినట్టు ఈ కొమ్మలే నేను ఇంచి తర్వాత నాటాను కదా, ఇక బోర్డు బతికుండాయి. చాలా బాగున్నాయి కదా, ముద్దగా బాగా పూసినాయి. తర్వాత ఆ రోజుల్లో ఉంటే ఇచ్చేది. తర్వాత నేను ఎత్తుకోపోయి మా ఫ్రెండ్సేను, తర్వాత ఆ అమ్మాయి ఇచ్చుకునేది, తర్వాత నేను ఇచ్చేది. ఆ రోజులైతే గుర్తొచ్చేది. ఈ నడవం కూడా మా పిల్లలతో చెప్పేది నేను, ఇట్లా జరిగింది మా చిన్నప్పుడు, నా ఫ్రెండ్ ఇలా రాసి ఇచ్చింది, నేను ఎత్తుకోపోయి ఇచ్చాను అని అనేసి. అంటే వాళ్ళు వేసుకుంటారు మా పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్కి వేసుకుంటారు కాబట్టి నాకు తెలిసేది లేదు. ఈ పాప నాకు తెచ్చి ఇవ్వంగానే నా చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చినాయి. ఇంక సాయంకాలం ఇల్లులన్నీ కడిగేసుకున్నాను కదా మధ్యాహ్నమే, లేట్ అయిపోయిందని దేవుడికైతే పెట్టలేదు. ఇంక సాయంకాలం ఇంట్లో పనులు పూర్తి చేసుకొని స్నానం చేసేసి ఇంక నా దేవుడికైతే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసి ఇంక నా వంట చేయలేదు కదా నేను మధ్యాహ్నం, కూర అయితే అంటే పచ్చడి చేసుకున్నాను నా కోసం అని. వాళ్ళకి నిన్నటి చేపల కూర, పచ్చి చేప ఉంది కదా అవి అయితే వేయించాను. ఇప్పుడు ఏమంటే ఫ్రైడ్ రైస్ వేసి ఇచ్చేస్తామనేసి ఇంక ఫ్రైడ్ రైస్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను, వేసిస్తాను. ఇంక దేవుడికైతే పెట్టేసిన తర్వాత సోయా సాస్, ఇటు వచ్చి చేపలు చూపించలే.
Chicken fried rice. ఏందిదే? ఏందిదే?
నాకు తెలియకుండా సీక్రెట్గా చేస్తున్నావు. చికెన్ లేదే? చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నావు, చికెన్ లేదే?
Egg fried rice.
ఎవరికి?
నేను చికెన్ తెమ్మన్నా, నువ్వు తెచ్చావా?
అందుకే ఎగ్ చేస్తున్నావా?
అందుకని ఫ్రైడ్ రైస్ చేస్తున్నా, ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఏదో ఒక జానడు పొట్టలోకే కదా, తోసేద్దాం.
జానడు పొట్టలోకి లేకుండా ఉంటే ఉంటావా?
ఏదన్నా ఆగద్ది కానీ.
పొట్ట ఆగదు, తట్టుకోవాలి పొట్టని.
చేప కస మెస కస దియ్యా.
చిల్లీ సాస్ ఇవన్నీ నీకు నచ్చవు, అందుకనే నేను నీకు చెప్పలా. ఇవన్నీ చూసావనుకో నాకు వద్దు అంటావు. నీకు ఉప్పు పసుపు కారం అయితే చాలు. ఇవన్నీ చూస్తే తినవని నేను చెప్పలేదు నేను నీకు. కిరణ్కి అయితే ఇష్టం ఇవన్నీ. సోయా సాసు, చిల్లీ సాసు అవన్నీ వేస్తే వాడు తింటాడు. నీకు ఇట్లాగా చెప్పకుండా చేసిస్తే తినేస్తావు, చూసావంటే తినవు.
దాని అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయా.
ఫోటో ఎత్తుకో.
దాన్ని పెట్టా.
పెట్టా.
చూడు, ఇటు చూస్తే కదా.
ఏడు చూసా?
కానీ.
ఎత్తేసా ఫోటో. ఉప్పు సరిపోయిందా లేదా? అదే టేస్ట్ చూడాలా.
రెడీ.
ఇంకా ఈ వీడియో ఏమంటే ఈరోజు మంగళవారం వీడియో ఇది. ముగ్గు అయితే చాలా బాగుంది కదా. పూలైతే ఈరోజు ఒక 7-8 పూలు అయితే పూసినాయి. మామూలుగా అయితే 1-2 అయితే పూస్తాయి. ఇంకా నా ముగ్గేసేసి నంది విగ్రహంకి వీడియో అయితే తీసుకున్నాను నేను. ముగ్గు అయితే చాలా బాగుంది కదా. నచ్చిందో లేదో కామెంట్ చేయండి. సన్నజాజులు మల్లెపూలు అయితే పుయ్యట్లేదు. చూడండి చాలా బాగున్నాయి కదా పూలు అయితే, ఎర్రగా బాగున్నాయి. చిన్న పూలు ఉన్నాయి, పెద్దగా అయితే రాలేదు, చిన్న పూలు అయితే పూసినాయి.
ఈరోజు పూసిన ఇన్ని పూలు అయితే, రోజు అయితే 2, 1 పూస్తుంటాయి. ఈరోజు ఏమొక 7-8 పూలు పూసింది.
ముగ్గు పని మాత్రం అయింది. ఇంకా కాఫీ తాగాలి. ఈరోజు ఉదయం అంట్లు ఇయ్యి, ఈ అంట్లన్నీ తోమేసుకోవాలి. ఈ సామాన్ అన్నీ ఇంట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే కాఫీ తాగేస్తాను.
కాఫీ తాగాలి. ఏ స్నూఫీకి జున్నుకి ఏ ఎక్కువ తాగి మళ్ళా కక్కుతారు, అందుకనే కొంచెమే పోసా. చిరక్కురని తాగేస్తారు.
దోశలోకి ఎర్రగారం చేస్తా ఉన్నాను. ఒక 2 రోజుల నుంచి అయితే మా అబ్బాయి దోశలోకి ఎర్రగారం లేదు మా లేదా అని అడుగుతా ఉన్నాడు. ఎందుకంటే కారం దోశకి. ఇంక ఈరోజు అయితే ఎర్రగారం అయితే వేస్తూ ఉన్నాను. ఇటు పక్క వేరుశనగ పప్పులు అయితే వేయించుకుంటున్నాను పచ్చడికి, అంటే చట్నీకి, దోశలోకి. ఎండుమిర్చి, ఉప్పు, ఎర్రగడ్డ మిక్సీ పట్టేసుకుంటాను. దోశలోకి ఎర్రగారం పట్టేస్తాను, మెత్తగా అడిచేస్తాను. ఈ మూడు వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. ఎర్రగారం చేసేసాను. చట్నీ కూడా ఆడిచ్చేసి తిరగమాత వేసేసాను. దోశకి ఇంత చిక్కగా ఉండాలి. ఇడ్లీకి అయితే దీంట్లో ఇంకొక రాన్ని ఒక అర టీ గ్లాస్ అయితే కలిస్తే ఇడ్లీకి అయితే బాగుంటుంది. దోశకి ఇంత చిక్కగా ఉండాలి.
కారం, ఎర్రకారం, చట్నీ. ఇంకా మా అబ్బాయి ఏమంటే కారం ఆడించలేదనేసి కారమ్మ కారమ్మ అంటున్నాడు. చట్నీ కారం దోశ, మామూలుగా కారం దోశ ఇట్లా కావాలని. ఇంక ఈరోజు ఆడిచ్చే లోపల ఇంక నాకు చట్నీ దోశ వేసిమా కారం వేసి అన్నాడు. ఇంక చట్నీ వేసి కారం వేసి చట్నీ దోశ అయితే ఇస్తున్నాను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.